సుక్కు సుక్కు నువ్వు లేకుంటే నేను ఎక్కువ మాట్లాడలేను. మన గొడవలు, మన ప్రేమలు, మన విజయాలు అన్నీ మాట్లాడుకోవాలి. సుక్కు మాస్టర్, అందరికి నమస్కారం. Thank you Bunny. ఈరోజు ఈ ట్వంటీ ఇయర్స్ ఈ సెలబ్రేషన్ అండ్ ఈ రీయూనియన్ జరగటానికి నా ఆలోచనని బన్నీకి సుక్కుకి చెప్పినప్పుడు బన్నీ లాస్ట్ వీక్ సార్ మీరు ప్లాన్ చేయండి, అందరం కలిసి సెలబ్రేట్ చేద్దామని ఇక్కడికి టైం ఇచ్చి వచ్చినందుకు thank you Bunny, thank you very much. అవి అందరి ఇక్కడ ఆర్యాలో యాక్ట్ చేసిన వాళ్ళు కానీ టెక్నీషియన్స్ కానీ అందరి కళ్ళల్లో ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ కూడా ఒక ఆనందం కనిపిస్తుంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది. అంటే బన్నీ నేను సుక్కు కలిసినప్పుడు చాలాసార్లు మాట్లాడుకునే విషయం అంటే ఈరోజు ఈ ఈవెంట్లో అందరూ సక్సెస్ఫుల్గా టాప్ పొజిషన్లో ఉన్న బన్నీ, సుక్కు, నేను, దేవి, రత్నవేలు గారు, శంకర్ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే సుబ్బరాజు, అందరూ అంటే ఒక సినిమాతో ఇంత మ్యాజిక్ జరగడం అనేది నాకు తెలిసి తెలుగు సినిమా ఇండస్ట్రీలో కాదు, ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో this a special film. After twenty years అందరము సక్సెస్ఫుల్గా ఇలా ఉండడం అనేది నిజంగా చాలా గ్రేట్ మూమెంట్. సో ఇంత గ్రేట్ మూమెంట్కి కారణమైన సుకుమార్, నీ గురించి చాలా రాసుకున్నాను మాట్లాడాలని తెలుసా. ఫ్లైట్లో జర్నీ చేస్తూ ఆర్యాని మొత్తం నువ్వు కలిసినప్పటి నుంచి రివ్యూ చేసుకుంటూ ఎన్ని రాసుకున్నాను. ఈ టైం నిజంగా అంటే హైదరాబాద్లో ఇంత సమ్మర్లో ఇలాంటి వర్షం పడి మన సక్సెస్ సెలబ్రేషన్ ఆ వన వానదేవుడు కూడా చేసినట్టు అనిపించింది నాకు. అంటే ఇందాక అడిగాను, ఇంతకుముందు ఎప్పుడన్నా ఎక్కడన్నా ఇండస్ట్రీలో ఇలాంటిది ఈవెంట్ జరిగిందంటే ఎక్కడ జరగలేదు సార్. అంటే everything is a special for Arya. ఆ రోజు టైటిల్ పెట్టిన దగ్గర నుంచి ఆ టైటిల్ గురించి ఎంత ఫైట్, సుక్కుతో ఎన్ని ఫైట్లు ఉన్నాయి అన్నీ ఉన్నాయి. సో మెమోరీస్ అయితే గుర్తు చేసుకోవాలి. నచికేత, నచికేత ఏంటయ్యా బాబు నచికేత. సో కథ చెప్పేటప్పుడు అందరికీ నచికేత అని చెప్పేవాడు. దిల్ జరిగేటప్పుడు ఆర్యాతో సుకుమార్ దిల్ సినిమాకి రైటర్గా రావడం, సుక్కుతో పాటు వేమ, వాసు వీళ్ళందరి టీమ్గా నాతో ఒక జర్నీ స్టార్ట్ అవ్వడం. జర్నీ స్టార్ట్ అవుతున్నప్పుడు దిల్ షూటింగ్ జరిగేటప్పుడు ఒక మాంటేజ్ చెప్పాడు. ఇందాక మాస్టర్ చెప్పాడు కదా, ఆ పైకి వెళ్ళి అమ్మాయి స్నానం చే పైన డ్యాన్స్ చేస్తుంటే ఆ వాటర్ వచ్చి కింద ఒక కుర్రాడు పైన పడుతుంటే, ఏయ్ నన్ను చెప్పని మళ్ళీ నన్ను చెప్పేది నువ్వు చెప్పే
అది నేను చెప్తా అది సరే చెప్పలా ఎవరు సరే చెప్పలా అది. అంటే పైన అమ్మ ఒక అమ్మాయి పైన వర్షం పడుతుంటుంది, ఒక దాబా పైన, ఇప్పుడు దాబాలు ఉంటాయి కదా, దాబా పైన వర్షం పడుతుంటే వర్షం డాన్స్ అంటే ఊరికే ఆడుకుంటూ ఉంటుంది. అప్పుడు అన్నీ కొంచెం హైపోథెటికల్ ఉండేవి కదా మూమెంట్స్ అన్నీ. అమ్మాయి డాన్స్ చేస్తూ ఉంటుంది, చేస్తుంటే ఆ వాటర్ అంతా వచ్చి ఒక పైప్ పైన దాబాలో వాటర్ అంతా ఒక పైప్ కింద పడుతుంటుంది కదా, ఆ పైప్ కింద ఆ వాటర్ ఫీల్ అవుతూ హీరో ఉంటాడు అనమాట. ఇది చెప్పిన మాంటేజ్. ఈ మాంటేజ్ చెప్పిన వెంటనే ఆయన నువ్వు డైరెక్షన్ చేస్తున్నావు నా బ్యానర్ అన్నారు.
అంటే అంత ఫస్ట్ సినిమా నాకు దిల్ జరుగుతుంది, ఇంకా అది రిలీజ్ కావాలి, అసలు నా పరిస్థితి ఏంటో నాకు తెలియదు. బట్ ఎంత కాన్ఫిడెన్స్ అంటే ఆ మాంటేజ్ విన్న భలే ఉంది సుక్కు, అసలు మామూలుగా లేదు అని ఒక జర్నీ. అంటే నాకు అందరు అసిస్టెంట్ డైరెక్టర్లతో వీళ్ళందరితో ప్రొడ్యూసరు అసిస్టెంట్ డైరెక్టర్ రిలేషన్ కంటే ఎక్కువ క్లోజ్ అసోసియేట్ అయ్యి అయ్యేది మా అందరికీ. అలా జర్నీ స్టార్ట్ అయింది. దాని తర్వాత సుకుమార్ అన్నపూర్ణ సెవెన్ ఎకర్స్లో దిల్ సాంగ్ జరుగుతుంది, సార్ నేను కథ చెప్పాలి అన్నాడు. సార్
అంటే కొంచెం మాయ చేశాను యాక్చువల్గా. మధ్యాహ్నం అసిస్టెంట్లు నిద్రపోయేవారు, ఈయన డోర్ ఓపెన్ చేస్తే నేను మెలుగు ఉండేవాడిని కావాలని. సో పక్కన నా సిన్సియారిటీ గుర్తించాలి అని. అఫ్కోర్స్ నిద్ర పట్టేది కాదనుకోండి, వేరే విషయం.
సో యా యా అంటే అలా ఆఫీస్కి వెళ్ళాక ఈ కథ వినడం జరిగింది. ఫస్ట్ హాఫ్ అసలు వినగానే ఇందాక దేవి చెప్పినట్టు ఒక ఒక అరే ఒక మ్యాజిక్ ఏంటి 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 అని అలా జర్నీ స్టార్ట్ అయ్యి కథని జర్నీ చేస్తూ దిల్ కంప్లీట్ చేశాం. దిల్ కంప్లీట్ అయిన తర్వాత దిల్ రిలీజ్ రోజు ముందు చెప్పా, దిల్ హిట్ అయిందనుకో నేను ప్రొడ్యూసర్గా నిలబడతా, అప్పుడు నీకు అవకాశం ఇస్తా. సో మార్నింగ్ షో అయ్యి సంధ్యా థియేటర్కి వెళ్ళి బయటకు వస్తుంటే ఊరికి ఊరు నుంచి ఫోన్ చేశాడు సుక్కు, సార్ ఏంటి అని. సూపర్ హిట్, ఇప్పుడు నువ్వు బస్ ఎక్కి రావచ్చు అంటే మాకు అలాంటి కాన్వర్సేషన్ చాలా వచ్చేసాడు. ఇక అక్కడి నుంచి జర్నీ, ఆ జర్నీలో రవితేజకి కథ చెప్పాం. రవి బాగుంది రాజు,
అంటే ఎంత సిన్సియర్ అంటే ఊరికే ఆఫ్ చేస్తున్నా, గుర్తుంచుకోండి ఏం చెప్పబోతున్నారు, గుర్తుంటుంది కదా. ఓకే, అంటే నేను ఎంత సిన్సియర్ ఫ్రాంక్గా చెప్పాలంటే సినిమా చేస్తానని చెప్పారు కానీ చేస్తారనుకోలే నేను, ఊరికే ప్రామిస్ చేస్తారనుకుని. కానీ సినిమా హిట్ అయింది, వెంటనే ఫోన్ చేసి నువ్వు రా సినిమా చేద్దు కానీ
టూ ఓ క్లాక్ మా థియేటర్కి వెళ్ళి ఇలా బయటకు వచ్చే సుక్కు ఫోన్ వచ్చింది, అందరు అప్రిషియేట్ చేస్తున్నారు దిల్ గురించి. అంటే ఆ నమ్మకం చెయ్యాలి, ఒక ఒక చాలా కొత్తగా చేశాడు. అలా జర్నీ స్టార్ట్ అయింది. రవిని కలిసాము, ఒకరోజు ప్రభాస్ దగ్గరికి వెళ్ళాము. ప్రభాస్ తర్వాత సో ప్రభాస్ కూడా అప్పటికే రెండు సినిమాలు చేస్తున్నాడు. ఈ జర్నీ జర్నీలో దిల్ సినిమా ప్రివ్యూ షో తరుణ్ ఎవరో చూస్తామనంటే ప్రసాద్ ల్యాబ్లో షో వేసాము. సో మేమిద్దరం అక్కడ చెట్టు కింద నిలబడుతుంటే ప్రభాస్ ప్రభాస్కి షో వేసాము.
ప్రభాస్కే ప్రభాస్కే షో చేశారు.
ఎవరికి?
తరుణ్ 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 అంటే వీళ్ళందరూ వచ్చారు.
తరుణ్కి. తరుణ్కి చేస్తావు.
సో అలా మేము ఆ చీకట్లో చెట్టు కింద ఇవే దీని గురించే.
అయ్యా అయ్యా అవునవును.
సో దిల్ హిట్ అయింది, ఇప్పుడు ఆర్య ఆర్యాని కాదు ఈ సినిమా చేయాలి, దిల్ హిట్ అయింది ఈ సినిమా చేయాలి ఎలా. సో అట్లా ఒక స్కార్పియో అలా ముందుకు వెళ్ళిపోయి ఆగి టింగ్ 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 ఒక బాడీ లాంగ్వేజ్ వస్తుంది. ఇద్దరం అక్కడ నిలబడుతుంటే దగ్గరకు వస్తే బన్నీ. సో అప్పుడు
అంటే బన్నీ అప్పట్లో ఎలా ఉండేదంటే ఫ్రేమ్లో ఎంటర్ అయితే డార్లింగ్ అని అరిచేసేవాడు. ఆ ఫ్రేమ్ అవుట్ అయిన తర్వాత కూడా ఆ డార్లింగ్ వినిపిస్తూ ఉండేది, ఎందుకంటే అరుస్తూనే ఉండేవాడు అనమాట ఎక్కడి వరకు, అంత ఎనర్జీ అప్పట్లో.
అంటే it's great moments. అలా రాగానే సుక్కు నేను అరే బాడీ లాంగ్వేజ్ అంతేంది నీ క్యారెక్టర్ లాగా ఉందని బన్నీ లోపలికి వెళ్ళిపోయాడు. నేను
అబద్ధాలు చెప్పొద్దు, నిజాలు మాట్లాడుకుందాం.
నిజమే
నిజం కాదు, నిజాలు మాట్లాడదాం సరదాగా, ఓకేనా?
నిజాలే అసలు ఇంకా
నేను చూసి అప్పుడు హీరో పేరు నచికేత అనమాట, దానికి ఒక కథ ఉంది నచికేత అని పేరు పెట్టడానికి. నేను వెతుకుంటే చూస్తే నేను ప్రభాస్ దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పాను ఫ్రెండ్గా, ప్రభాస్ రాజుగారు నీ కథ చెప్పన్నారు, కానీ ఎందుకు నీకు కరెక్ట్ కాదనిపిస్తుంది అని. అప్పట్లో నేను అంత నిజాయితీగా ఉండేవాడిని
మా మాకు అవన్నీ ఏం తెలుసు, కథ ఉంది హీరో కావాలి.
అని. సరే విందామంటే నేను విన్న తర్వాత కూడా అవును కరెక్ట్ మీరు చెప్పింది, నేను కరెక్ట్ కాదు. సో నేను I'm in search of my hero actually, I in search of my energy, నేనేం ఫీల్ అవుతున్నా అనేది అది కొంచెం వేరేలా ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే బన్నీ దిగి అరుస్తూ కేకలు పెడుతున్నాడో, నేను చెట్టు దగ్గర ఉండి ప్రకాష్ వేమ, అప్పుడు మేము ముగ్గురమే స్క్రిప్ట్ చేసింది. సో ప్రకాష్ అన్నాడు, అరే మన నచికేతరా అన్న. చూడ ఉన్నాడు మన నచికేతరా అంటే, ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నారు ఈయన. నిజం అది ఒప్పుకోవాలి.
ఓకే ఓకే ఇరవై ఏళ్ళ క్రితం ఇరవై ఒక్క ఏళ్ళ ఇప్పుడు ఇప్పుడు బన్నీ సుక్కు నువ్వు నువ్వు సక్సెస్ఫుల్ డైరెక్టర్, ఇప్పుడు నేను నీతో పెట్టుకోలేను, నువ్వు చెప్పు.
సదా ఫన్నీగా చెప్తా, తర్వాత మీరు సపోర్ట్ చేసింది వేరే.
ఆహా అయిపోయాక నువ్వు అయిపోయాక నైట్ నేను ఇంటికి వెళ్ళగానే ఫోన్ చేసా, ఫోన్ స్విచ్ ఆఫ్.
సరే
అప్పుడే నంబర్ తీసుకున్నా, switch off. Morning seven o'clock నాకు కాల్ వచ్చింది, కాల్ బ్యాక్ చేసా
లేదు లేదు ఇమీడియట్ ఇమీడియట్గా కన్విన్స్ అవుతారు చేసి, అవునా కరెక్ట్ అని వాళ్ళు ఇస్తున్నావు, నీ కథ నీకు తెలుసు కదా, ఓకే చెప్దామని. అప్పుడు ఈయనకి వెళ్ళి వెంటనే అక్కడే మీరు నాకు గుర్తుంది బాగా, వెళ్ళి కథ చూడు నీకు కథ చెప్పిస్తానన్నారు బన్నీకి.
నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్.
కథ చెప్పిస్తానంటే నేను పక్కనే ఉన్నా, నీకు మంచి కథ చెప్పిస్తా బన్నీ, చాలా బాగుంది చేద్దుగానంటే బన్నీ ఏమన్నాడు తెలుసా, సార్ ఇప్పటికి డెబ్బై ఒక్క కథలు విన్నాను, ఇంకా డెబ్బై రెండోసారి అంటే గుండె డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుందంటే ఒక నిమిషానికి, నా గుండె ఆగిపోతుంది సార్, అలా ఉంది సిచ్యువేషన్ అంటే. నేను వెంటనే ఆయన కంగారు పడిపోయి ఇతనే కథ చెప్పేదన్నా, అంటే కంగారు పడుకుని నీ గుండె నేను కాపాడుతాను.
సో నైట్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్. అప్పుడు ఆ రోజుల్లో అందరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్లు ఆఫ్ చేసుకున్నారు, బట్ ఒక అలర్ట్ వచ్చేది. Next day morning Bunny on చేయగానే అలర్ట్ వచ్చినట్టుంది. సెవెన్ ఓ క్లాక్ is నాకు కాల్ వచ్చింది, అదే ట్రై చేసినట్టున్నారు, అదే నైట్ మాట్లాడాం కదా అది కథ వినాలని. ఇమీడియట్లీ అదే రోజు రెండు హాఫులు, first half morning session, second half బ్రేక్ లంచ్ తర్వాత రెండుసార్లు వినేసి అక్కడి నుంచి మా జర్నీ మొదలైంది. ఇక వెనకాల బన్నీ ఉన్నాడంటే వెనకాల అరవింద్ గారు రావాలి కదా. ఇక అక్కడ
మార్నింగ్ సెషన్ అయిన వెంటనే, ఫస్ట్ హాఫ్ అయిన వెంటనే తను క్యాలిక్యులేట్ మొదలుపెట్టాడు.
సూపర్ సూపర్
గంతులేసేసి తను కార్లో డ్రాప్ చేశాడు నన్ను.
ఆఫీస్కి కార్లో డ్రాప్ చేసి వెళ్ళాడు.
ఆఫీస్ ఆఫీస్ డ్రాప్ చేశాడు.
ఇక్కడే ఇది మన ఆఫీసు సాగర్ సొసైటీలో. ఇక అక్కడి నుంచి బన్నీకి నచ్చింది, బాగుంది. బట్ అరవింద్ గారు ఎంటర్ అయ్యారు. సో
చెప్పండి సరదా చెప్పండి.
ఆల్రెడీ చెప్పేశా, ఒక సెషన్ అయింది. కానీ బాగుంది ఇది సార్, ఓకే సార్ చేసుకొని వస్తాం, వెళ్ళాలి. ఏం చెప్పారు, మళ్ళీ రాసుకోవాలి. రెండో సెషన్ అయింది. ఇక సుక్కు ఆల్రెడీ ఆ కథని లోపల పెట్టేసుకొని తను ఏదైతే రాసుకున్నాడో ఎప్పుడు చెప్పించినా అదే ఫ్లో వస్తుంది. సో థర్డ్ టైం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత గీతా ఆర్ట్స్ ఆఫీస్ ముందు ఇట్లా కారు వచ్చి ఎక్కుతూ ఇట్లా వేసేసుకుని, సార్ నా సాయంత్రం బస్ టికెట్ వేసాను. ఏమైందయ్యా? నాకు నా వల్ల పట్టింది. నాకు ఆగు సుక్కు, ఇప్పుడే కదా ఏదో చెప్పాడు, మనం ఏంది నమ్ముతున్నాం కదా వెళ్దామని మళ్ళీ అసలు ఏంటి ఏమైంటుందని వేమ వాసు అండ్ ప్రకాష్ వీళ్ళందరూ
సరదాగా అప్పుడు సార్ ఒక డైలాగ్ ఎంతో చెప్పాను నాకు ఉంటుంది ఏంటంటే, సార్ ఒక్క పాఠం వంద సార్లు చెప్పలేక లెక్చర్ జాబులు వచ్చేసాను, ఇప్పుడు ఇక్కడ అదే చేయమన్నారు ఆయన. నేను చేసి సార్ వెళ్ళిపోతున్నాను, ఈ సినిమా అక్కర్లా, నేను జాబ్ చేసుకుంటాను, మ్యాథమెటిక్స్ చెప్పుకుంటా, దీనికన్నా అదే బెటర్గా ఉంది, చెప్పిన పాఠం మళ్ళీ చెప్పొచ్చు, అయిపోయింది.
నాకు బాగా నాకు అప్పుడు స్కోడా కార్ ఏదో ఉంటే వచ్చేసి ఈవినింగ్ బస్ టికెట్ వేసేయండి అంటాడు. సరే అయిపోయి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేస్తే ఏదో ఒక దగ్గర కమ్యూనికేషన్ ఆగిపోయింది ఈ సినిమాకి. తర్వాత సత్యనారాయణ రెడ్డి గారి ద్వారా మళ్ళీ మాకు కమ్యూనికేట్ అవ్వడం, అరవింద్ గారు వాళ్ళ కథ ఏమైంది వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. అప్పుడు కాన్ఫిడెంట్గా అనుకొని బన్నీని ఆఫీస్కి పిలిచాం. వినాయక చవితి రోజు బన్నీ ఆఫీస్కి వచ్చి కూర్చొని ఒక్కొక్క సీన్ చెప్తుంటే బన్నీ ఒక్కొక్క సీన్ రాసుకున్నాడు. అంటే మామూలు జర్నీ కాదు, వాళ్ళ ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా ఈ సెలబ్రేషన్ చేస్తూ ఇక్కడ అందరం ఉన్నామనంటే ప్రతి ఒక్కరు is involvement. Bunny నేను హీరో అని, సుక్కు డైరెక్టర్ అని.
అంటే సినిమా మెటీరియలైజ్ అవడం కోసం ఫ్రాంక్గా చెప్పాలంటే వీళ్ళిద్దరు కష్టపడ్డారు. ఇప్పుడు నిజాలు మాట్లాడుకోవచ్చు కాబట్టి, ఎందుకంటే సెకండ్ హాఫ్ ఇద్దరు కూర్చుని నేను నేను ఇంకా చెప్తాను కదా నా మైండ్ ఆఫ్ అయిపోయింది మళ్ళీ చెప్పలేను అలాంటి కొంచెం ఫ్రాంక్గా చెప్పాలంటే చెప్పలేకపోతున్నా. ఆ సిచ్యువేషన్లో ఇద్దరు కూర్చుని చెప్పారు అరవింద్ గారికి scene to scene, Raju గారు Bunny
so Bunny రాసుకున్న తర్వాత మళ్ళీ అరవింద్ గారి టైం తీసుకొని వెళ్ళి ఆ బన్నీ ఇప్పుడు నేను మేమిద్దరం కూర్చొని సీన్ టు సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తే లేచి అరవింద్ గారు షేక్ హ్యాండ్ ఇచ్చారు. అలా ఈ సినిమా మొదలవ్వటానికి సో టీమ్గా ఒక ఎఫర్ట్స్ పెట్టి జరిగింది. అక్కడి నుంచి మా ఇద్దరికి చాలా గొడవలు ఉన్నాయనుకో, గొడవలు అంటే ఫ్రెండ్లీ గొడవలు, ఎప్పుడు వేరేలాంటివి కాదు. ఒకే ఒక్కసారి మూడు రోజులు మాట్లాడుకోకుండా ఉన్నాం. అయినా మళ్ళీ నేనే రూమ్కి వెళ్ళిపోయా, నేను టైం లేదు, ఆల్రెడీ లెవెన్ అవుతుంది.
చెప్పండి సరదాగా చెప్పొచ్చు, టైం లేదేమో.
ఒక మాట్లాడట్లేదు. సో వెళ్ళిపోయి వైజాగ్లో ఏంటి బాబు నీ ప్రాబ్లం అని చెప్పు, నువ్వు సినిమా గురించే ఆలోచించేది, నేను సినిమా గురించే, will for work is
మాది గొడవలు ఉండేవి. పొద్దున నేనేమో మొహం తిప్పుకుని ఇలా ఉండేవాడిని, కూర్చుంటే ఇద్దరం కలిసారంటే ఎక్కడికి వెళ్ళా ఒకే రూమ్లో ఉండేవాళ్ళం, వేరే ఆలోచించుకోవద్దు.
నో అంటే ఎకానమీ తప్ప.
ఓకే ఒకే బెడ్ మీద పడుకునే వాళ్ళం.
ఇప్పుడు అప్కమింగ్ అప్కమింగ్ అప్పుడే స్టార్ట్ అయ్యాము. ఎకానమీ ఒక రూమ్ కంటే అమ్మ మళ్ళీ వెయ్యి రూపాయలు ఎక్కువ అవుతాయి, ఎందుకు కలిసే ఉందాం.
ఓ అదా ప్రేమతో అనుకున్నాను నేను.
ప్రే ప్రొడ్యూసర్ ఏం ఆలోచిస్తాడు, ప్రొడ్యూసర్ ఆలోచించేది అప్పుడు ఎకానమీ. సో అలా జర్నీ ఎన్నో అద్భుతమైన మూమెంట్స్. ఇందాక దేవి చెప్పినట్టు ఒక్కొక్క పాట,
పొద్దున ఆయన పలకించేవారు, రా నువ్వు ఏంటి నేను ప్రాబ్లం ఏంటి ఓకేనా అని తను వచ్చేసి మళ్ళీ అంటే హీజ్ లైక్ అంటే చెప్పాలి ఎప్పటికప్పుడు ప్రతిదాన్ని సినిమాకి సంబంధించి ఏ విషయాన్నైనా ఎక్కడెక్కడ హోల్డ్ చేసుకుంటూ సినిమాని ఆర్యా అనే సినిమాని తీసుకొచ్చి పెట్టారని డెఫినెట్లీ చెప్తా సార్. ఇంకా నిజాలు మాట్లాడుకుందాం, అప్పుడే ఎందుకు లేదు చెప్పండి.
సో అలా ఎన్నో మూమెంట్స్తో అద్భుతంగా జ చేస్తూ ఈ జర్నీ చేసాం. దానికి దేవి మ్యూజిక్ కానీ, రత్నవేల్ గారి విజువల్స్ కానీ, so other technicians every moment adding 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 అయ్యే ఈ ఆర్య తయారైనప్పుడు. సో ఈ ఆర్య తయారవ్వటానికి Sukku it's a hundred percent your baby. So నువ్వు మీలో ఉన్నవన్నీ రైట్ రూట్లో రైట్ రైట్ రాంగ్ అనిపిస్తే రాంగ్ అని చెప్పడం తప్పితే మేము చేసింది ఏం లేదు. ఏ సీన్ రాసినా నువ్వు రాసుకుందే, రైటు రాంగ్ చెప్పడమే. దానికి గంగోత్రి అప్పుడు బన్నీ అరవింద్ గారు రాఘవేంద్రరావు గారిని పెట్టి ఒక సెటప్కు పెట్టి హిట్ తీస్తే బన్నీ మేక్ ఓవర్ అవ్వడం ఈ సినిమా కోసం. ఇందాక శివబాలాజీ చెప్తూ నాకు గుర్తుంది, అల్లు రామలింగయ్య గారు అక్కడ అన్నపూర్ణలో స్టేట్గా ఒక పెద్దది ఆ రన్నింగ్ది స్టిల్ పెట్టినప్పుడు రామలింగయ్య గారు అక్కడ కూర్చొని అలాగే చాలాసేపు చూస్తున్నాడు. ఆ రోజు అనిపించింది నాకు, అంటే తాత ఇండస్ట్రీలో ఇంత పెద్ద ఆర్టిస్ట్ అయినా, ఫాదర్ అంత పెద్ద ప్రొడ్యూసర్ అయినా, తాత బన్నీ సైడ్ చూసుకుంటుండే, ఆహా ఏదో ఒక రోజు బన్నీ వేలుతాడు అని. అది ఈరోజు నిజంగా అంటే అది ఎఫర్ట్స్. బన్నీ ఈరోజు ఈ స్థా ఈ స్థాయిలో ఉండటానికి మాది ఆల్మోస్ట్ బ్రదర్స్ జర్నీ అయిపోయింది. తర్వాత ఆర్య తర్వాత నా డాటర్కు బ్రదర్ అయిపోయాడు బన్నీ ఆర్య తర్వాత, అంటే ఒక అటాచ్మెంట్, ఒక ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయాం. కానీ బన్నీ ఒక్కొక్క స్టెప్పు ఒక్కొక్క స్టెప్పు ఒక్కొక్క సినిమాని భయంతో, రెస్పాన్సిబిలిటీగా ఉంటూ భయంతో సినిమాలు చేస్తున్నాడు కాబట్టి ఈరోజు ఆల్ ఇండియా స్టార్ అయ్యాడు. ఒక ఆర్యాతో మొదలై ఈరోజు పుష్ప పుష్ప వన్ తీసి ఇద్దరు కాంబినేషన్లో సెన్సేషనల్ కొట్టి ఇప్పుడు పుష్ప టూతో ప్రపంచం వెయిట్ చేసేలాగా చేశారు. దానికి మీ ఇద్దరికి హ్యాట్సాఫ్.
And Bunny, love you and thank you. So ఎన్నో మూమెంట్స్ ఉన్నాయి మన ఇద్దరి మధ్యలో. సుక్కుకు నాకు ఎలా ఉన్నాయో ఈ సినిమాలో నాకైతే రెండు భయం వేసిన మూమెంట్స్ నేను షేర్ చేయాలి. కేరళలో ఏదో ప్రియరామ హట్టేసి మనం షూట్ చేస్తున్నాము, విపరీతమైన సమ్మర్, నాకు పని లేదని నేను వెళ్ళి ఆ రివర్లో దూకాను. టప్ అని వెనకల్లో వచ్చి దూకాడు, చూస్తే బన్నీ దూకి లేవడే. నాకేమో హార్ట్ బీట్ పెరుగుతుంది, బయటకు వస్తలేడు. తర్వాత మెల్లిగా బయటకు వచ్చి టెన్షన్ పడ్డారా సార్ అన్న. టెన్షన్ ప్రొడ్యూసర్గా అదొకటి. తర్వాత ఈయన మీద ఉన్న కోపానికి ఒక పంటిలో వెళ్ళి షూట్ చేసుకొని వస్తున్నారు. ఆ పంటి మెల్లిగా బెండ ఇలా సుక్కు
అక్కడ అక్కడ ఏంటంటే ముందు కాదు,
నన్ను ఏది షేర్ చేయనిస్తున్నాడు.
యాక్చువల్గా యాక్చువల్గా అరవింద్ గారు సార్కి ఫోన్ చేశాం, అడిగేంటి బండి బండి పైది దూకొచ్చా అని.
అది పైది పైది
నేనేంటి అక్కడ దూకినప్పుడు రాజుగారు దూకారు, తేలిపోయారు, పైకి వచ్చారు. నువ్వు దూకావు, నువ్వు పైకి వచ్చావు.
అది నేను ముందు చెప్పాలి కాదు.
ఏ
ఫస్ట్ ఆ సినిమాలో జంప్ చేసేది ఉంది కదా, డాడీ అసలు ఒప్పుకోవట్లేదు. నో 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 రివర్లో దూకేది లేదు ఏం లేదు అంటే నేను ఫోన్ చేసి ఎవరో వాసు ఎవరో కల్పిస్తే, సార్ ఏం కాదు సార్ కిందంతా సెట్, ఏ వద్దే వద్దే అంటే, సార్ మీ కొడుకు మీద అంత టెన్షన్ ఉంటే ఫస్ట్ నేను దూకుతా, నేను వెళ్ళిపోయి తర్వాత దూకమంటే నిజంగానే వెళ్ళి దూకేసా. నేను దూకి మొత్తం అక్కడ రెడీ పెడితే షార్ట్ బన్నీతో తీశారు. సో ఆ షార్ట్ కంప్లీట్ అయింది. ఇప్పుడు నువ్వు చెప్పు నీ ఎపిసోడ్.
నేను అప్పుడు హండ్రెడ్ రోల్స్ ఎన్ని అయినట్టున్నాయి. ఈయనకేమో కోపం ఏమో ఎక్కువ తినేస్తా కదా రీల్స్ అన్నీ,
నాలుగు వందలు ఎవ్రీ హండ్రెడ్కు స్వీట్, ఎవ్రీ హండ్రెడ్కు స్వీట్ పెట్టాలి, చేయి తిప్పి కొట్టాలి,
ఫోర్ హండ్రెడ్. సో ఈయన మాట్లాడితే హండ్రెడ్ అయిన వెంటనే కొట్టేవాడు. ఈయన వచ్చి వెనకాల ఫట్ ఫట్ కొడుతుండేవాడు, చెయ్యి ఇలా విరిచేస్తుండేవాడు పట్టుకుని.
స్వీట్ ఇచ్చి.
ఫ్రాంక్గా చెప్పాలంటే ఇది పాత నొప్పి, ఈ చెయ్యి ఇంకా నొప్పి ఉంది నాకు, ఏదైనా చేద్దాం అనుకుంటే. నేను నేను ఎప్పటికీ ఎప్పటికీ సార్ సార్ ఇప్పటికీ పుషప్స్ చేయలేను నేను ఈ వ్యక్తి వల్ల.
ఇది రైటర్ డైలాగ్ ఇది.
సో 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 నేను అనుకున్నాను రాజుగారు దూకారు బయటకు వస్తారు, బన్నీ దూకాడు పైకి వచ్చాడు, ఓహో మనం కూడా దూకితే బయటకు వచ్చేసాం అనుకున్నా. ఏంటి దూకే దూకే నేను తోసేస్తున్నాడు, నేను ఆల్మోస్ట్ దూకైపోయాను, ఎవరు ఆఫ్ చేస్తారు, నువ్వే అప్పుడు నువ్వే ఆఫ్ చేస్తున్నట్టున్నావు, ఏ అతనికి ఈత రాదేమో సంథింగ్ అని. నేను రాకపోయినంటి దూకితే పైకి వస్తాను అనుకుంటున్నా, అప్పుడే పోయిండేవాడు, లేదంటే ఈ వ్యక్తి తోసిండేవాడు కొంచెం ఉంటే నన్ను.
సో అలా అప్పుడు ఆ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత పంటిలో వెళ్ళి షూట్ చేసుకొని వస్తున్నారు. మేము అందరం అటు ఏదో ప్రియారాగ మాంటేజెస్ తీస్తున్నారు, బయట ఉన్నాను. సడన్గా పంటిలో బెండ్ అవుతుంటే మెల్లిగా సుక్కు, నేను లేను, నేను బయట ఉన్నా, మెల్లిగా పడిపోతుంది.
ఆ పంట మీద ఉన్నారా?
నేను ఇక్కడికి వెళ్ళి చూస్తున్నా, పడిపోతుంది పడిపోతుంది పడిపోయింది. మెల్లిగా బన్నీ హ్యాండ్ ఇచ్చి తీసుకొచ్చాడు. బయటకు వచ్చాడు, ఎందుకు బన్నీ తీసుకొచ్చావు?
వదిలేస్తే అయిపోయేది, నాకు పీడ పోయేది కదా. అంటే వాళ్ళిద్దరు ఈ సినిమా హిట్ అవుతే ప్రామిస్ చేయించుకున్నారు.
వెంటనే బన్నీ వెంటనే ఫామ్ చేస్తున్నాడు, నాది ఏడు సినిమాలు చేయాలి నువ్వు బయట బయటికి రాగానే.
సో ఇలా ఎన్ని సరదా మూమెంట్లు అంటే ఒక సినిమాని నా నా ఈ యాభై ఆరు సినిమాలు అయినాయి, arya is for ever. ఆ ఎంజాయ్మెంట్ కానీ ఆ జర్నీ కానీ ఇంకా అది మళ్ళీ దొరకలే. అంటే మే is a beginning days efforts పెట్టి జర్నీ చేసి అందరము ఒక టీం లాగా చేసి సక్సెస్ కొట్టడం. Hundred and twenty five days ఆ సినిమా ఆడుతున్న రోజులు ప్రమోషన్ చేస్తూ, ట్రిప్పులు వేస్తూ, జర్నీలు చేస్తూ మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం, పాత ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగాం, ఏ జిల్లా వదిలిపెట్టకుండా అంత ఎంజాయ్ చేసాం ఈ సినిమాని. ఆ ఎంజాయ్మెంట్ మళ్ళీ ఈరోజు ట్వంటీ ఇయర్స్ తర్వాత కూడా కలగడం చాలా happy. Thank you Sukku, thank you Bunny and Devi, Rathnavel garu, every one, all technician, Shankar master and Seenu, Babulu and Sastry గారుని మిస్ అయ్యాం. శాస్త్రి గారి పాటలల్లా ఒకరోజు సుక్కు ఏదో టప్మని లిరిక్ మార్చుకున్నాడు, గుర్తుందో లేదో.
అవునవును, అదే darling one side love
ఆయన నాకు పోయి one side love oh my brother సాంగ్లో
ఓమే బ్రదర్లో రాత్రి రాత్రి మేము ఒక్క ఒక్క కూల్ డ్రింక్లో రెండు స్టాల్ వేయక్కర్లేదు, సొల్లు కబుర్లు చెప్పక్కర్లేదు, ఏదో రాయేసి వేసాం
సో రెండు లైన్లు మార్చాడు. సాంగ్ రిలీజ్ అయ్యాక శాస్త్రి గారు నాకు ఏందయ్యా నేను రాసిచ్చింది ఏంది?
అని మమ్మల్ని తిట్టారు పిలిచి, అరే మీరు పేరుని రాసుకోవచ్చు కదరా, ఎందుకు రాశారా మీరు, సొల్లు కబుర్లు అనేది సొల్లు అనేది ఉర్దూ పదరా తెలుగు కదరా అని చెప్పి మా ఇద్దరి దారికి తిట్టారు అప్పుడు శాస్త్రి గారు.
సో అలా ఒక్కొక్కటి దేవితో కానీ శాస్త్రి గారితో కానీ, అలాగే we missed Madhu, mixing Madhu. So Madhu కూడా అప్పుడు ఎంతో ఎఫర్ట్స్ పెట్టి ఈ సినిమాకి ప్రతి ఒక్కటి కేర్ తీసుకున్నాడు. And Sukku team, Prakash, Vema, Vasu and అప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్న వేణు, సురేష్, భాస్కర్, ఇలా ఒక్కొక్కరు ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమాకు పనిచేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు డైరెక్టర్ అయిపోయారు. ఆర్యా సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కరు డైరెక్టర్ అయ్యారు. కొందరు సక్సెస్ఫుల్గా ఉన్నారు, ఒకరు అట్లీస్ట్ అటెంప్ట్ చేశారు. సో ఒక్క సినిమా మా అందరి జీవితాల్లో ఒక టర్నింగ్ చేసి ఈరోజు ఇరవై ఏళ్ళ తర్వాత కూడా ఇక్కడ నిలబడ్డామంటే ఓన్లీ ఆర్యా. ఆర్యా ఒక విజయంతో అక్కడి నుంచి కష్టపడుతూ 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 బన్నీ కానీ, సుక్కు కానీ, నేను కానీ, దేవి కానీ, ర్యాండీ కానీ, అందరం అంటే ఇంతమంది ఒక సినిమా ద్వారా ఇంత పెద్ద పొజిషన్లో ఉండడం వల్ల పాన్ ఇండియా అయిపోయింది. మా అదృష్టానికి Bunny pan India star, Sukku pan India director, Devi pan India music director, నేను పాన్ ఇండియా సినిమాలను తీస్తున్నాను. అంటే ఒక గ్లోబల్ ఒక మార్పు వచ్చింది ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్. అందరం ఇలా ఉన్నందుకు ఒక ఆర్య మాకు ఇచ్చిన ఎనర్జీ, దాన్ని కాపాడుకుంటూ ఇంకా అందరం ముందుకెళ్ళాలి, అది మాకు అందరికీ ఛాలెంజ్. సో thank you. ఎవరినైనా మిస్ అవుతే క్షమించాలి. గ్రేట్ మెమొరీస్ మాకు Arya. Thank you Sukku, love you.
సారీ, ఇందాక ఫీల్ my love song పాడిన తర్వాత మెయిన్గా ఒక మనిషి గురించి మాట్లాడుకున్నదే మా చంద్రబోస్ గారు. ఆయన సుక్కుబాయ్ కాన్సెప్ట్ చెప్పిన అద్భుతమైన లిరిక్స్ మాకు రాసిచ్చారు, feel my love. Thank you Bose గారు. అండ్ యూఎస్లో ఉన్నారు, రాలేకపోయారు. So please give a huge round of applause to Bose గారు. ఎందుకంటే అది మాత్రమే కాదు, దాని తర్వాత సుక్కుబాయిది, బోస్ గారిది, అంటే మేము ముగ్గురు ఎప్పుడు సాంగ్స్ మీద వర్క్ చేసినా ఎంత అందంగా ఉంటుందంటే వాళ్ళిద్దరు డిస్కషన్ చూసి నేను ముచ్చట పడుతుంటాను అనమాట. సో మేము మేము కొట్టుకుంటున్నామా, తిట్టుకుంటున్నామా, ప్రేమించుకుంటున్నామా కూడా అర్థం కాదు, అలా ఉంటుంది సాంగ్ మేకింగ్ అప్పుడు. And I learn a lot from Sukkubhai and Bose గారు. అంటే వాళ్ళిద్దరితో మాట్లాడుతున్నప్పుడు ఇద్దరు గొప్ప, అంటే ఇద్దరు గొప్ప వ్యక్తులు, బట్ ఒక ఇద్దరు గురువులతో మాట్లాడుతున్నట్టు ఉంటుంది. So thank you Sukkubhai, thank you Bose గారు ఫర్ that great experience. అలాగే ఇప్పుడు పుష్ప వరకు అండ్ పుష్ప టూ వరకు కూడా బోస్ గారు అంటే unbelievable mind mind blowing lyrics రాశారు. So I would like to మా మా టీం అందరి తరపున బోస్ గారికి thank you, thank you Bose గారు, love you.
And Arya cinema release రోజు సుక్కు నేను మా డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్కి వెళ్ళాము. ఆ ten o'clock ten thirty టైంలో ఇద్దరం అలా కూర్చున్నాం, పూజ చేస్తాం అన్నట్టు. పూజ అయిపోయిన తర్వాత అరవింద్ గారు కాల్ చేశారు, ఏమా కంగ్రాచులేషన్స్, ఇప్పుడే ఈస్ట్లో వెస్ట్లో షో అయింది, టెన్ వీక్స్ టాక్ చెప్తున్నారు అన్నారు. Thank you sir అని ఫుల్ హ్యాపీగా. ఏంటి సార్ అన్న, టెన్ వీక్స్ ఇట్లా అరవింద్ గారు ఫోన్, ఏంటి మన సినిమా టెన్ వీక్స్ అన్నా అన్నాడు. అంటే కొత్త డైరెక్టరు అంటే ఈ సినిమాకి వావ్ ఇలా వచ్చేస్తుందని వెయిటింగ్లో ఉన్నాడు, ఏదో సెన్సేషనల్ టాక్ అని. సో అప్పుడు చెప్పా, బాబు అప్కమింగ్ సినిమాకు టెన్ వీక్స్ అంటే ఇది పెద్ద హిట్ అన్నట్టు సుక్కు, వెయిట్ అండ్ సీ, ఈ సినిమా మన సిల్వర్ జూబ్లీ అవుతుందని. నిజంగా అలా అనుకున్నట్టే మా సినిమా ఆ రోజుల్లో సిల్వర్ జూబ్లీ అవ్వడం, వన్ ట్వంటీ ఫైవ్ డేస్కి పబ్లిక్ గార్డెన్లో చిరంజీవి గారు వచ్చి మా అందరికి షీల్డ్స్ ఇవ్వడం is a great memories ఇవన్నీ. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఆర్యా సినిమాతో జర్నీ చేసిన అందరికీ thank you, thank you very much.
Thank you sir, thank you so much. అస్సలు ఎక్స్పెక్ట్ చేయని ఒక cute and interesting conversation stage పైన జరిగింది. ఆర్యా గురించి బిహైండ్ the scenes మీరు ఎంతసేపు చెప్పినా వినాలనిపించేలాగున్నాయి. But thank you so much for sharing those wonderful memories in a very very friendly way. Me friendly గొడవలు ఇంకా కొనసాగుతూ బోల్డ్ అన్ని బ్లాక్ బస్టర్లు ఇవ్వాలని కోరుకుంటున్నాం మీ కాంబినేషన్లో. Thank you, thank you so much Dil Raju గారు అండ్ సుకుమార్ గారు. Thank you so much. Please have your seat sir. Yeah sir, Sukumar గారిని ఒక్కసారి స్టేజ్ పైన ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే we want Sukumar గారి మాటలు ఆన్ స్టేజ్, ఎస్పెషల్గా ఒక ఇంట్రెస్టింగ్ క్యారెక్టరైజేషన్ వన్ సైడెడ్ లవర్గా క్రియేట్ చేసి మనం ఇంతకు ముందు ఎప్పుడు చూడని ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీతో the best debut ఎవర్గా ఆర్యా సినిమాని మనకి అందించినటువంటి డైరెక్టర్.